హాయ్ అండి, welcome to our YouTube channel Merudama lifestyle. మేము శనివారం పొద్దు పొద్దున్నే దశావతారం టెంపుల్కి అయితే వెళ్తూ ఉన్నామండి. చాలా చలిగా ఉంది. ఇలా ఉందని తెలిస్తే మేము మార్నింగ్ టైంలో కాకుండా ఈవినింగ్ టైంలో వెళ్ళే వాళ్ళం. కానీ మాకు టైం లేదనమాట అనేసి మార్నింగ్ మార్నింగే వెళ్ళాల్సింది వచ్చింది. చాలా మంచి అండి ఇటు సైడ్ అయితే వెళ్తూ ఉన్నాము. గుంటూరు విజయవాడ హైవే రోడ్లో నంబూరు అండి ఈ ఊరినేమో. ఇక్కడ దశావతారాల టెంపుల్ ఉందన్నమాట. అంటే వెంకటేశ్వర స్వామి వారు చాలా రకరకాలుగా ఉంటారు అవతారాలు. ఇప్పుడు గుడి దగ్గరలో గుడి బయట ఉన్నామండి. ఇక్కడ గుడి గోపురం అన్నమాట. చూడండి, చాలా పెద్ద గోపురం. మనం ఎంత దూరానికి వెళ్ళి చూసినా కానీ ఈ గోపురం అయితే కనిపిస్తూ ఉంటుందన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి స్టెప్స్ లోపలికి వెళ్తా ఉన్నాము. మనం తిరుమలలో స్టెప్స్కి మనం అనుకున్న కోరికలు నెరవేరితే ఎలాగైతే పసుపు కుంకుమ పెడతామో ఇక్కడ కూడా అలాగే పెడుతూ ఉన్నారు. అంటే ఇక్కడ ఏ కోరిక కోరుకున్నా నెరవేరుతుందని ఒక గట్టి నమ్మకం అన్నమాట. చూడండి, లోపలికి వెళ్తూ ఉంటే ఇటు సైడు అటు సైడు కూడా ఇలాంటి విగ్రహాలు అయితే ఉన్నాయి. చాలా బాగుందండి టెంపుల్ అయితే. మేము ఫస్ట్ టైం వెళ్ళాము ఈ టెంపుల్కి. ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోతా ఉన్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద ద్వారము. ఎవరైనా ఇటు సైడ్ వచ్చినప్పుడు, విజయవాడ సైడ్ కానీ గుంటూరుకు కానీ వచ్చినప్పుడు ఈ టెంపుల్కి వెళ్ళడానికి ట్రై చేయండి. చాలా పెద్ద టెంపుల్ అండి. ఇక్కడ వచ్చేసి ధ్వజస్తంభం అన్నమాట ఎదురుగా. ఇక్కడ గుడి ముందర అంతా చూడండి. ఇక్కడ వచ్చేసి రోజు ఏం పూజలు జరుగుతున్నాయి ఏంటి అనేసి రాసి పెట్టేశారు. ఇక్కడ దశావతారాల వెంకటేశ్వర స్వామి గురించి రాసి పెట్టేశారు. ఇక్కడైతే ఇప్పుడు ధనుర్మాసం పూజలు జరుగుతూ ఉన్నాయి కదా అండి. ఏ టెంపుల్ అయినా కూడా ఏ మాసంలో జరిగే ఆ పూజల గురించి అయితే ఇలాగ ఒక బోర్డు ప్రిపేర్ చేసి ఉంచుతారు. వచ్చిన భక్తులు అది చూసి అన్నీ తెలుసుకోవాలనేసి. ఇక్కడైతే ధ్వజస్తంభం అన్నమాట. చూడండి ఎంత పెద్ద ధ్వజస్తంభం అంటే మనమే ఇంకా ఇలా మెడలు వెనక్కి పెట్టి పైకి చూసంత పెద్ద ధ్వజస్తంభం అన్నమాట. అక్కడ పైన వచ్చేసి అన్ని విగ్రహాలండి, స్వామివార్లే. ఆ దశావతారాలు అంటారు కదా, అవే విగ్రహాలు. చూడండి, జనాలు అయితే శనివారం కాబట్టి చాలామంది ఉన్నారండి, ఫుల్ జనాలు. మేమైతే శనివారమే ఈ గుడికి వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాము. ఇప్పుడైతే మేము రౌండ్లు తిరుగుదామనేసి రౌండ్లు తిరగడానికి వెళ్తూ ఉన్నాం ఫ్రెండ్స్. ఇక్కడ ప్రదర్శన చేసే టైంలోనే మనకి దశావతారాలు అయితే స్వామివార్లు కనిపిస్తారు. అలాగే ఇక్కడ మత్స్య అవతారం, ఇక్కడ ఒక స్వామి పేరు. ఇక్కడ వచ్చేసి కూర్మావతారం. అంటే ఇక్కడ ఒక్కొక్క అంటే వెంకటేశ్వర స్వామి వారికి ఇన్ని పేర్లు ఉన్నాయన్నమాట. ఇక్కడ వచ్చేసి కూర్మ అవతారం. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ వచ్చేసి ఆది వరాహ అవతారం అంటే వరాహస్వామి వారి ఫేస్ ఉంటుందన్నమాట. అంటే వెంకటేశ్వర స్వామి వారిలే ఇక్కడ దశావతారాలు ఉన్నారన్నమాట. ఇక్కడ వచ్చేసి నృసింహ అవతారం, నృసింహ అవతారం అంటే నరసింహస్వామి వారి ఫేస్ అయితే కనిపిస్తుందండి అక్కడ డైరెక్ట్గా చూసినప్పుడు. మీకేం కనిపిస్తుందో లేదో. ఇక్కడ శ్రీ వామనావతారం, వామనావతారం ఇక్కడ అంటే ఫేస్లు అనేటి దూరం నుంచి తీస్తున్నాం కాబట్టి క్లియర్గా మీకు కనిపించడం లేదండి. బాగా గ్లాస్ డోర్స్ వేసి అంత బందోబస్తుగా పెట్టేశారు. ఇక్కడ వచ్చేసి పరశురామ అవతారం, పరశురామ అవతారం ఇక్కడ. ఈ టెంపుల్ అయితే మనము విజయవాడ కానీ గుంటూరుకు కానీ వెళ్ళినప్పుడు ఎక్కడి నుంచి అయినా దగ్గర అవుతుందండి. ఇక్కడ వచ్చేసి శ్రీరామ అవతారం, శ్రీరామ అవతారం చూడండి, లోపల మొత్తం గోల్డ్తో చేశారేమో అన్నట్టుంది. ఇక్కడ బలరామ అవతారం, బలరామ అవతారం రాముడు చిన్న పిల్లోడుగా ఉన్నప్పుడుది అన్నట్టు ఉంటుంది అక్కడ చూడటానికి. ఇక్కడ శ్రీకృష్ణ అవతారం, ఇక్కడ కృష్ణ అవతారంలో ఉంటారు స్వామివారు. అంటే దశావతారాలు అని వీటిని అంటారనమాట. ఇక్కడ గుడి చుట్టూ వచ్చేసి బాగా కటకం కూడా చాలా బాగా కట్టారండి, కట్టడం కూడా. ఇక్కడ వచ్చేసి వైకుంఠ ద్వారం. మనము ఈ మధ్యకాలంలో వెళ్ళింటాం కదా అండి ముక్కోటి ఏకాదశికి. ఇది కల్కి అవతారం, కల్కి అవతారం. ఇక్కడ వచ్చేసి పక్కన వైకుంఠ ద్వారం అన్నమాట. అది సంవత్సరానికి ఒక్కరోజే తీస్తారు కదా అండి ముక్కోటి ఏకాదశికి. ఆ డోర్ ఇది వచ్చేసి చూడండి, ఇక్కడ కూడా బాగా అలంకరణ చేసి ఉంచేశారు. ఈ టెంపుల్లో ఎక్కడే కానీ వీడియోస్ ఎలా అంటే అలా తీసుకోనికి లేదండి అన్ని టెంపుల్ లాగా. ఇప్పుడు అటు సైడు ఇటు సైడు బయట నుంచే వీడియో తీసుకోవాలి మనము. ఇక్కడ శ్రీ మహాలక్ష్మి సన్నిధి అమ్మవారి టెంపుల్, అక్కడ వచ్చేసి వెంకటేశ్వర స్వామి గుడి, ఆ పక్కన వచ్చేసి వినాయకుడి గుడి ఉంటుందండి. అంటే 3 విగ్రహాలు ఉంటాయి. అది సపరేట్ సపరేట్ గుడిలాగా ఉందన్నమాట. లోపల చాలా బాగుంది చూడండి, టెంపుల్ ఎంత బాగుందో కదా. 4 సైడ్ నుంచి వీడియో తీసుకోవచ్చు, కానీ లోపలికి వెళ్తే మాత్రం సెక్యూరిటీ ఎక్కువ ఉన్నారండి ఈ గుడిలో. మొత్తం రాతితోనే కట్టారు గుడిని, ఎక్కడే కానీ అసలు న్యూ మోడల్ అనేది లేదు, అంత ఓల్డ్ మోడల్ లాగే ఉంది టెంపుల్. ఇప్పుడైతే మేము దర్శనానికి వెళ్తూ ఉన్నాం ఫ్రెండ్స్. వెళ్ళి బాగా మంచిగా దర్శనం అయితే చేసుకున్నాము. అక్కడ వెళ్తే కూడా పెన్ను కానీ ఫోన్ కానీ ఏం ఉండొద్దు అంటున్నారు, అంత సెక్యూరిటీ ఉంది. మీరు ఎప్పుడైనా ఈ టెంపుల్కి వెళ్ళారా? నంబూరు విజయవాడకి వెళ్ళినప్పుడైనా గుంటూరుకి వెళ్ళినప్పుడైనా ఎటు సైడ్ నుంచి అయినా దగ్గర అవుతుందండి. మేమైతే దర్శనం చేసుకొని బయటకు వచ్చి ఇక్కడ గోశాల దగ్గరికి అయితే వచ్చి గోమాతని దండం పెట్టుకొని వెళ్తున్నామండి. దర్శనం అయితే బాగా జరిగింది. ఆ దేవుడి దయ వల్ల జర్నీ కూడా బాగా అయిందండి. పొద్దు పొద్దున్నే చలికి అయితే వెళ్ళిపోయాము. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను friends. Please support my channel.